హలో అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తు ఉన్నాను అనమాట. Welcome back to my channel Pravalika official 63. So ఈ రోజు అయితే మేము బాల్కంపేట్ ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట, after a long time. So అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, స్టే ట్యూన్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయినాం. ఇదిగోండి మామ, హాయ్ చెప్పు. హాయ్. సో మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయినాం. సో మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయినాం అనమాట.
సో ఫైనల్లీ బల్కంపేట ఎల్లమ్మ తల్లి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాము. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం. ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాము, కానీ ఇప్పుడు కుదిరింది. సో వెళ్ళిపోయామన్నమాట. సో ఫైనల్లీ ఎల్లమ్మ తల్లి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సండే కదా, సో ఫుల్ జనాలు ఉండే. అసలు దర్శనం అవుతుందో అవ్వదో అనుకున్నాము, లేట్ అవుతుందేమో అనుకున్నాము, కానీ తొందరనే అయిపోయింది. దర్శనం అయితే బాగా జరిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Bye bye.